నమస్కారం. ఈ రోజున Andhra Pradesh village ward secretaries associations J A C కా జేఏసీ అనుబంధంగా ఉన్నటువంటి కమిటీలో మేము ఈ రోజున ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి కొన్ని సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా మా జేఏసీ నాయకులు, రాష్ట్ర నాయకులు జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారికి నోటీస్ జారీ చేసి ఉన్నారు. అందులో భాగంగా మేము కూడా మన ఆదోని కమిషనర్ గారికి మేము కూడా నోటీస్ ఇచ్చిన్నాం. అందులో మా ప్రధానంగా మా మా యొక్క డిమాండ్స్ ఏమంటే, గత ఆరు సంవత్సరాల నుంచి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పటి వరకు లా గత గవర్నమెంట్లో వాలంటీర్లు ఉండి వాళ్ళు ఇంటింటికి తిరుగుతుండ్రి. ఇప్పుడు మాత్రం మా గ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంటింటికి తిరిగి నిర్వహించే సర్వేలు మరియు ఇతర పనులు అన్నీ కూడా మాకు అప్ప అప్పచెప్పేస్తుంది. దాన్ని మేమందరము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తర్వాత వచ్చేసి మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి అందరూ వివిధ రకాల ఇరవై నాలుగు ఇరవై నాలుగు రకాల డిపార్ట్మెంట్ నుంచి మేము ఉన్నాము. వాళ్ళందరూ కూడా మా మాతృ మదర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో మదర్ డిపార్ట్మెంట్కి అటాచ్ చేయాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా అందరికి కూడా అందరికీ ప్రభుత్వ ఉద్యోగులు టెన్ టు ఫైవ్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఒక్క జిఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగులు మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆరు గంటలకు మీటింగ్ పెడతారు, ఏడు గంటలకేమో వీసీ పెడతారు, టీసీ పెడతారు, అయినా అటెండ్ అవుతూ ఉన్నాం. వర్షాలు వస్తున్నా అనా అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా మా వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసిన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా తొలగించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము గట్టిగా కోరుతున్నాం. తర్వాత మాకు తర్వాత ఈ రోజున ఈ రోజున వర్షాకాలం ఉన్నా కూడా ఈరోజు వర్షాకాలం అని చెప్పేసి డిస్ట్రిక్ట్ డిఈఓ గారు అందరికీ టీచర్స్ కానీ రిమైనింగ్ అందరికి కూడా లీవ్ ఇచ్చేశాడు. కానీ ఈ రోజున మేము ఉద్యోగం ఇంత తీవ్ర స్థాయిలో వర్షపాతం ఉన్నా కూడా మేము ఈ రోజున ఉద్యోగాలకు అటెండ్ అవుతున్నాం. ఇందులో భాగం మాకు ఏమన్నా జరిగితే దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారని ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు మెయిన్గా కొన్ని ఆర్థిక అంశమైన కొన్ని ఉన్నాయి మాకు. అందులో ఏ డిమాండ్స్ ఏమంటే మనకు మాకు నోషనల్ ఇంక్రిమెంట్స్, రెండు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇప్పటి వరకు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. అందరూ ఉద్యోగులు అడగకపోయినా ఇచ్చేటువంటి ప్రభుత్వము మేము అడుగుతున్నా కూడా మమ్మల్ని కనీసం ఒక గుర్తు కూడా పెట్టుకోవట్లేదు. చాలా బాధాకరంగా భావించి కనీసం మాకు రావాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లను వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం. తర్వాత ఆరు సంవత్సరాలు ఎవరైనా పనిచేస్తే కంటిన్యూస్గా ఆరు సంవత్సరాలు సర్వీసు పూర్తి చేసుకున్న ప్రతి ఉద్యోగికి కూడా ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ అని ఆరు సంవత్సరాలు అయితే రెండు ప్రత్యేకమైనటువంటి ఇంక్రిమెంట్లు యాడ్ చేస్తుంది, అది కూడా మాకు ఇప్పించాలని కోరుతున్నాం. తర్వాత వచ్చేసి మా అందరిని కూడా మమ్మల్ని డిప్యుటేషన్లో మాకు వర్క్లో చేసుకున్నప్పుడు మమ్మల్ని అందరూ రికార్డ్ అసిస్టెంట్ స్థాయికి మమ్మల్ని క్యాడర్లో పెంచారు. అయితే ఆ రికార్డ్ అసిస్టెంట్ స్థాయి నుంచి ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మాకు వెంటనే జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో కూర్చోబెట్టి దానికి సంబంధించిన పే స్కేల్ ఇంప్లిమెంట్ చేయాలని కూడా కోరుతున్నాం మేము. తర్వాత వచ్చేసి మీకు ఇంతవరకు మా చాలామంది మా ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు కూడా ఇంతవరకు ప్రమోషన్ ఛానల్ కానీ సీనియర్ లిస్ట్ కానీ ఏది కూడా ఇంతవరకు మాకు ఇవ్వలేదు. కాబట్టి మేము పై అధికారులు కానీ ప్రభుత్వాన్ని కానీ మేము కోరుకునేది ఏమంటే, ఏదైతే ఈ ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు అందరికి కూడా ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి, అంటే ఇంతవరకు ప్రమోషన్ ఛానల్ కూడా లేదంటే మాకు ఏ ప్రభుత్వం కూడా పోయిన గవర్నమెంట్ కానీ ఈ ప్రభుత్వం కానీ మమ్మల్ని అసలు పట్టించుకునే దిక్కు లేదు మాకు ఒకరు కూడా. కాబట్టి ఈ ఈ ప్రభుత్వం అయినా మాకు కనీసం ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి సీనియర్ లిస్టులో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ సీనియర్ లిస్ట్ ప్రకారం ముందుకు పంపించి వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఇవ్వాలని కూడా మేము గట్టిగా గవర్నమెంట్ని కోరుతున్నాం. ఒకవేళ కనుక మేము ఈ రోజున మా రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా గవర్నమెంట్ జ- గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ గారికి పదహైదు రోజులు టైం ఇచ్చున్నారు. ఈ పదహైదు రోజుల్లో ప్రభుత్వము మరియు సచివాలయ శాఖ వీళ్ళందరూ కూడా ఈ ఈ మేము కోరిన ఈ డిమాండ్ల పైన ఏదో ఒక డిసిజన్ మాకు మేలుకరంగా ఒక డిసిజన్ తీసుకొని మాకు మేలుకరంగా చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా అందరూ సచివాలయ ఉద్యోగులు దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులు, ఇరవై నాలుగు రకాల డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళందరూ కూడా మేము పదహైదు రోజు పదహైదు రోజులు టైం అయిపోయిన తర్వాత నెక్స్ట్ నుంచి మేము మా కార్యాచరణ ఏమిటనేది మేము డిసైడ్ చేస్తాం. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన మా ఉద్యోగులు, మా సచివాలయ ఉద్యోగులు కమిషనర్ గారికి ఇవ్వడానికి తరలి వచ్చారు. అందరికీ వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా పేరు రవికుమార్, నేను రాష్ట్ర జేఏసీ కో చైర్మన్.